గత రెండు రోజులుగా తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా కామారెడ్డి, Medak, Nirmal జిల్లాలో అత్యంత భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. మనం చూసుకోవచ్చు, కామారెడ్డి జిల్లాలో నలభై ఒకటి పాయింట్ ఎనిమిది మూడు సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైంది. అయితే వచ్చే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, ఈ రోజు ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు, మనతో చెప్పడానికి హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ముందుగా మనం మంగళవారం డిస్కషన్ చేసాం, అంటే ఉపరితల అంటే అల్పపీడనం కొనసాగుతుంది, సో దానివల్ల తూర్పు జిల్లాలకు మాత్రమే అవకాశం ఉందని చెప్పేసి మనం డిస్కషన్ చేసాం. కానీ సడన్గా ఏంటి కామారెడ్డి జిల్లాలో ఇంత అత్యధిక వర్షపాతం నమోదైంది?
మనకి నిన్న ఉదయానికి మొన్న ఉన్నటువంటి అల్పపీడనం నిన్న ఉదయానికి అత్యంత తీవ్రమైన అల్పపీడనంగా మారింది. తీవ్రమైన అల్పపీడనంగా మారి మనకి నార్త్ వెస్ట్ బే ఆఫ్ బెంగాల్లో ఒడిస్సా కోస్ట్కి దగ్గరలో కొనసాగుతుంది. అయితే దాని యొక్క ఉపరితల ఆవర్తనం అంటాం, దానికి సంబంధించిన ఉపరితల ఆవర్తనం అంటే సముద్ర మట్టంలో మనకి సైక్లోనిక్ సర్క్యులేషన్ ఉన్నప్పుడు పైన ఎత్తుగా కూడా దాని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. ఆ ఎఫెక్ట్ అనేది సెవెన్ పాయింట్ సిక్స్ నుంచి ఎయిట్ కిలోమీటర్స్ వరకు దాని ఎఫెక్ట్ ఉంది. అయితే ఆ ఆ ఉపరితలంలో ఉన్నటువంటి సైక్లోనిక్ సర్క్యులేషన్ ఎత్తు పెరిగే కొద్దీ ఇటు నైరుతి దిక్కుకి వాలి ఉంది. నైరుతి దిక్కుకి వాలి ఉండటం వల్ల మనకి ఇంచుమించు సెంట్రల్ తెలంగాణ మీద ఆ అప్పర్ పార్ట్ యొక్క సైక్లోనిక్ సర్క్యులేషన్ అనేది వచ్చింది. అయితే ఇటువంటి సైక్లోనిక్ సర్క్యులేషన్ వచ్చినప్పుడు ఏంటంటే కాన్ఫ్లుయెన్స్ ఆఫ్ మాయిశ్చర్ అంటాం. అంటే మనకి ఈ బంగాళాఖాతం నుంచి వస్తున్నటువంటి గాలులు మనకి ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న ఉపరితల ఆవర్తనం ఎత్తు పెరిగే కొద్దీ ఈ రకంగా ఇలా వాలి ఉండటం వల్ల తెలంగాణ ప్రాంతంలో ఇటు మనకి ఇక్కడ సర్క్యులేషన్ ఉండటం వల్ల ఇటు నుంచి తేమగాలులు ఇలా ఇక్కడికి ప్రవేశిస్తాయి. అలాగే మనకి అరేబియన్ సముద్ర ప్రాంతం నుంచి కూడా ఇక్కడికి ప్రవేశిస్తాయి. రెండుటి యొక్క కాన్ఫ్లుయెన్స్ ఏర్పడినప్పుడు ఆ ప్రాంతంలో భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉంటుంది. ఆ సిచ్యుయేషన్ మనకి నిన్న మార్నింగ్కి విశదంగా మనకి తెలిసి తెలియడం కూడా జరిగింది. సో మనం ఈ ప్రాంతంలోని రెండు రెండు మూడు జిల్లాలకి రెడ్ అలర్ట్ నిన్న మార్నింగ్ ప్రకటించాము. అయితే ఈరోజు కూడా ఈరోజు ఉదయానికి ఈ అల్పపీడనము మనకి కొంత బలహీనపడి ఇన్లాండ్లోకి వచ్చింది. ఇన్లాండ్లోకి వచ్చేసి మనకి సౌత్ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఈ రోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకి అది తీరాన్ని దాటడం జరిగింది. ఆ తీరాన్ని దాటి మళ్ళీ ఎనిమిది గంటల ముప్పై గంటలకి మనం డేటా తీసుకున్నప్పుడు మరింత ముందుకు కలిగి మరింత వీకెన్ అయ్యి now it is existing as a low pressure area over central Chhattisgarh.
Sir, మనం నిన్న చూసుకున్నట్లయితే ఏ ప్రాంతంలో అత్యంత భారీ వర్షాలు నమోదయ్యాయి సార్?
నిన్న చూసినట్టయితే మనకి ఈ కామారెడ్డి, Medak, నిజామాబాద్, సంగారెడ్డి, సిద్దిపేట ఈ ప్రాంతం అంతా కూడా మనకి అతి భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు రికార్డ్ అయ్యాయి. ముఖ్యంగా కామారెడ్డిలో చూసుకున్నట్టయితే నిన్న మార్నింగ్కి మనకి ఇరవై నాలుగు సెంటీమీటర్లు, ఈరోజు ఉదయానికి నలభై ఒకటి సెంటీమీటర్లు, అంటే నలభై ఎనిమిది గంటల్లో మనకి అరవై ఐదు సెంటీమీటర్ల వర్షపాతం అనేది ఓన్లీ కామారెడ్డిలో ఐదారు ప్రాంతాల్లో రికార్డ్ అయింది.
సార్, అంటే ఈ రెడ్ ఏరియా ఉన్నది కూడా హెవీ, అత్యంత హెవీ వర్షం.
అత్యంత అత్యంత భారీ వర్షాలు పడిన ఏరియా ఇది. తర్వాత ఈ ఆరెంజ్ ఏరియా అతి భారీ వర్షాలు అంటే అప్ టు ట్వంటీ సెంటీమీటర్స్ వరకు ఈ ప్రాంతంలో వర్షం పడడం జరిగింది. ఈ డార్క్ బ్లూ ఏరియా కూడా హెవీ కంటే ఎక్కువగా వర్షపాతం నమోదవడం జరిగింది.
సార్ మనం చూసుకున్నట్లయితే ఇటు వచ్చే అంటే ఈ రోజు ఈ రోజు కానీ రేపు కానీ అలర్ట్ ఇచ్చారు ఏమన్నా, రెడ్ అలర్ట్ కానీ ఆరెంజ్ అలర్ట్ కానీ?
ఈరోజు ఉదయం నుంచి కూడా చూసుకున్నట్టయితే మనకి స్టిల్ క్లౌడ్ మాస్ అనేది ఈ ప్రాంతంలో ఇంకా కేంద్రీకృతమైంది. ఇది మార్నింగ్ మనకి అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఇప్పటి వరకు కూడా కంటిన్యూస్ రెయిన్స్ పడుతూ ఆల్రెడీ కామారెడ్డిలో మనకి పదకొండు సెంటీమీటర్ల వరకు మళ్ళీ ఈరోజు ఉదయం నుంచి రెయిన్ఫాల్ రికార్డ్ అవ్వడం జరిగింది. సో ఈ ప్రాంతంలో ఇంకా కాన్సన్ట్రేషన్ ఉంది. సో
సార్ ప్రెజెంట్ ఇక్కడ రెయిన్ వస్తుందన్నట?
రెయిన్ పడుతుందండి. ఇది అంతా క్లౌడ్, ఇప్పుడు ఇప్పుడు ఎగ్జిస్టింగ్ కరెంట్ ఇప్పుడున్న క్లౌడ్ అనమాట. ఇక్కడ మనకి కామారెడ్డి, నిజామాబాదు, Nirmal, సంగా ఈ సంగారెడ్డి ఈ ప్రాంతం అంతా స్టిల్ క్లౌడ్ మాస్ పెర్సిస్టింగ్ ఉంది. అక్కడ ఇంకా రెయిన్ పడుతూనే ఉంది. మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి ఇప్పటి వరకు మనకు అందిన సమాచారం వరకు సుమారు పదకొండు సెంటీమీటర్ల రెయిన్ ఆల్రెడీ కామారెడ్డిలో రికార్డ్ అయింది.
ఓకే
సో ఇంకా దాని ఎఫెక్ట్ మనకి ఉంటున్నందువల్ల మనము
సార్, ఇవాళ రెడ్ అలర్ట్ ఇచ్చారు కదా
ఈరోజు రెడ్ అలర్ట్ ఇంకా కంటిన్యూ చేస్తున్నాం కామారెడ్డి జిల్లాకి. అలాగే మళ్ళీ నిజామాబాదు, Nirmal, జగిత్యాల ఈ ఏరియాలో కూడా ఈ కాన్ఫ్లుయెన్స్ కొంత సాయంత్రం వరకు, రాత్రి వరకు దీని ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉందని కనుక ఈ నాలుగు జిల్లాలకి రెడ్ అలర్ట్, అంటే ఇరవై సెంటీమీటర్ల పైబడి ఈ జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల రికార్డ్ అయ్యే అవకాశం ఉంటుంది.
సార్. మనకు నిన్నటంత అంటే ఆ స్థాయిలో మనకు వర్షపాతం ఏమైనా నమోదయ్యే అవకాశం ఉందా ఈ నాలుగు జిల్లాలు ఏమన్నా సార్?
నిన్న నిన్నటి స్థాయిలో ఉండే అవకాశం లేదండి. గ్రాడ్యువల్గా ఎఫెక్ట్ తగ్గుతుంది. నిన్నటి వరకు ఏంటంటే సముద్రంలో ఉన్నంత వరకు ఏ అల్పపీడనమైనా సైక్లోన్ అయినా సముద్రంలో ఉన్నంత వరకు శక్తి పుంజుకుంటూ ఉంటుంది. సముద్రం దాటి మనకి నేల మీదకి ప్రవేశించిన తర్వాత గ్రాడ్యువల్గా దాని ఎఫెక్ట్ అనేది తగ్గిపోతుంది.
సరే, మిగతా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఉంది కదా సార్. ఆదిలాబాద్ కావచ్చు, కుమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, సిరిసిల్ల, సిద్దిపేట, Medak, సంగారెడ్డి ఈ జిల్లాలో వర్షపాతం ఎట్లా ఉంటుంది?
మనకి ఈ నార్త్ తెలంగాణలోని మిగిలిన అన్ని జిల్లాలు, అలాగే ఈశాన్య జిల్లాలు, సెంట్రల్ జిల్లాలు సెంట్రల్ జిల్లాలు వికారాబాద్, సంగారెడ్డి, Medak, సిద్దిపేట, జనగాము, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఈ జిల్లాలన్నిటికీ కూడా ఈ దీని ఎఫెక్ట్ ఉండటం వల్ల మనం ఆరెంజ్ అలర్ట్ పెట్టడం జరిగింది. ఆ ఆరెంజ్ అలర్ట్ అంటే ఈ జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల పన్నెండు నుంచి పంతొమ్మిది సెంటీమీటర్ల వరకు రెయిన్ పడే అవకాశం ఉంది.